Hi friends, welcome to M L A Varanasi Surya. నిజాయితీకి ఉన్న విలువ, నిజాయితీకి ఉన్న పవర్ ఏంటో ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నాం. చాలామంది అనుకుంటాం ఈ కాలంలో నిజాయితీగా ఉంటే మనం గట్టెక్కలేము, సంపాదించుకోలేము, అవి ఇవి అనుకుంటాం. కానీ నిజాయితీగా ఉండే వ్యక్తికి గౌరవం వేరుంటుంది. నిజాయితీగా ఉన్న వ్యక్తి చేసే పనులు స్లోగా ఉండొచ్చేమో, కానీ end of the day ultimate ultimate result వస్తుంది అని వాళ్ళు చేసే పనుల వల్ల అసలు మనం ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్ వస్తుందని పవన్ కళ్యాణ్ గారు ప్రత్యక్షంగా చూపిస్తున్నారు. సో మొట్టమొదటి నుంచి తను నిజాయితీగా ఉంటూ, సో మనకు పవర్ వచ్చినా రాకపోయినా, పాలిటిక్స్లో సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా ఒకే విధంగా ఉంటూ, ఒకే మాట మీద ఉంటూ, సో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా జనాల కోసమే పనిచేయాలి, జనాలు బాగుపడాలి. ఎప్పుడూ జీవితమంతా ఇలాగే జనాలు సమస్యలతో అతలాకుతలమవుతూ ఉంటే, రాజకీయ నాయకులు కోట్ల కోట్లు డబ్బులు సంపాదిస్తూ ఉంటే జనాలు ఎప్పుడు బాగుపడతారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో జనాల కోసమే, జనాలను ఉద్ధరించడానికే, నేను గర్వంగా చెప్తున్నాను, జనాలను ఉద్ధరించడానికే ఓ నాయకుడు వస్తే ఆ నాయకుడు ప్రతిరూపం పవన్ కళ్యాణ్ గారు. సో ఆ నిజాయితీ ఎంతవరకు ఆ పవర్ తీసుకెళ్ళిందంటే స్టేట్లు దాటి, తెలుగు రాష్ట్రాలు దాటి కేంద్రం వైపుకు, ఈవెన్ మోడీ గారు కూడా పవన్ లేకపోతే ఎలా అనేంత సందిగ్ధంలో పడవేశారు పవన్ కళ్యాణ్ గారు అంటే గ్రేట్ థింగ్. జగన్ గారు, మన జగన్ సార్ ఢిల్లీకి వెళ్ళి అక్కడ అపాయింట్మెంట్లు తీసుకొని కూర్చొని కాసేపు తన మీద ఉన్న కేసులు పరంగా అన్ని డిస్కస్ చేసుకుంటూ రాష్ట్రాన్ని వదిలేసి, నక్కలకు కుక్కలకు వదిలేసి, సో ఐదు సంవత్సరాలు ఎంత దారుణంగా ఉందో మనం చూసాం. ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ లా గారిలాగా ఏదైనా ఫండ్స్ తీసుకురావడం కానీ, ఏవైనా జనాలకు పనికొచ్చే పనులు ఎప్పుడైనా చేశారా? ఎప్పుడూ జరగలేదు. పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి కలవాల్సిన అవసరం లేదు. చిన్న ఫోన్ డిస్కషన్లో ఇది కావాలి అంటే నిధులు ఆటోమేటిక్గా రాష్ట్రానికి వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? జనాల కోసం పనిచేస్తున్నాడు ఆ మనిషి. సో అది తెలిసే మనకి రా అంటే ప్రీవియస్ రాజకీయాలు వేరు, ఇప్పటి రాజకీయాలు వేరు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ గారి దారిలో వెళ్తున్నారు. అందువల్లే ఇప్పుడు చంద్రబాబు గారికి అంత గౌరవం. ఇంతకుముందు గౌరవం లేదంటే ఉంది, కానీ నిజాయితీతో కూడిన గౌరవం వచ్చింది అంటే అది పవన్ కళ్యాణ్ గారి వల్లే వచ్చింది.
ఎందుకు తన మాట మీద, అంటే తన మాట అంటే అంత స్ట్రాంగ్గా మన చంద్రబాబు నాయుడు గారు బిలీవ్ చేస్తున్నారు, తన మాటకు ఎందుకు అంత వాల్యూ ఇస్తున్నారంటే రీజన్ నిజాయితీగా ఉండడం. సో ఆ నిజాయితీనే పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టింది. ఒక పెను తుఫాన్ లాగా కేంద్రం వైపు దూసుకు వెళ్తూ మోడీ సారథ్యంలో సో మన మహారాష్ట్ర ఎలక్షన్ చూసాం. అసలు ఒక తెలుగు హీరోకి, ఒక తెలుగు రాజకీయ నాయకుడికి సో అంత క్రేజ్ అంటే నాకే అర్థం కాలేదు. ఇప్పుడు తమిళనాడు వైపు చూస్తున్నారు. నాకు తెలిసి విజయ్ అండ్ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరూ పోటాపోటీ గట్టిగానే ఉంటుంది, చూడాలి. వార్ వేరే లెవెల్లో ఉంది. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మన నాయకుడు సగర్వంగా ఇండియా కోసం పనిచేస్తున్నారు అంటే ఇండియా కోసమే ఇండైరెక్ట్గా పనిచేస్తున్నారు, ఇండియా బాగుపడడానికే పనిచేస్తున్నారు. మీరు చూస్తూ ఉండండి, ఇదే పవన్ కళ్యాణ్ గారు ఏ స్థాయికి వెళ్తారు అనేది మీరు చూస్తూ ఉండాలి, నేను చెబుతూ ఉండాలి. ఎందుకంటే మా నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు అంత ఎత్తుకు ఎదగడం నిజంగా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఒక పెను తుఫాన్ అది, నేను చెప్పాల్సిన మాట కాదు అది. మోడీ మైండ్ నుంచి, మోడీ మనసులోంచి ఆ మాట వచ్చిందంటే చిన్న విషయం కాదు అది. అపాయింట్మెంట్లు తీసుకోవాల్సిన అవసరం లేదు. మోడీకి అత్యంత సన్నిహితుడు, ఒక రకంగా చెప్పాలంటే మోడీ వారసుడు పవన్ కళ్యాణ్ గారు. మీరు చూస్తున్నానండి. అఫ్ కోర్స్ ఇంకా కొందరు నాయకులు ఉండొచ్చేమో, కానీ మీరు చూస్తుండగానే మోడీకి ఇంకా వేరే ఆప్షన్ కూడా లేకుండా పవన్ కళ్యాణ్ అనే ఒక సునామీ తయారు కాబోతోంది. మోడీ వారసుడుగా పవన్ కళ్యాణ్ గారు రూపాంతరం చెందబోతున్నారు. రాసి పెట్టుకోండి, మోడీ నోటి నుంచే మాట వస్తుంది, నా వారసుడు పవన్ కళ్యాణ్ గారు అని. ఆ రోజు కోసం వెయిట్ చేద్దాం. అది ఎక్కువ ఎన్నో రోజులు లేదు, అది చాలా దగ్గరలోనే ఉంది. ఆ మాట కోసం మోడీ నోటి నుంచి నా వారసుడు పవన్ కళ్యాణ్ అని చెప్పే రోజు వస్తుంది, రాసి పెట్టుకోండి. సో సీఎం కాదు, పవన్ కళ్యాణ్ గారు పిఎం రేంజ్ మనిషి. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.